గురుదేవ, ధ్రువుడు పరమ భక్తి గలవాడు అని విన్నాను. అతని గురించి వివరించండి అని అన్నాడు మైత్రేయుడు. పరాశరుడు ఇలా చెప్పసాగాడు. ఉత్తాన పాదకుడు మంచి పాలన అందించేవాడు. దేవతలకు ప్రీతికరమైన యజ్ఞయాగాలు చేసేవాడు. ఈయన యశస్సు నలుదిక్కులా వ్యాపించి ఇతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలు. సురుచి కుమారుడు ఉత్తముడు, సునీతి పుత్రుడు ఈ ధ్రువుడు. ఇతనికి 5 ఏళ్ల వయస్సు. ఇద్దరు పిల్లలు విద్యా వివేకం, రూపంలో సౌందర్యం కలవారు. ఒకరోజు ఉత్తాన పాదకుడు సభలో తన తొడపై ఉత్తముని కూర్చోబెట్టుకొని ముచ్చట్లాడుతూ ఉన్నాడు. అది చూసి ధ్రువుడు తండ్రి వద్దకెళ్ళి చేయి చాపాడు ఆయన పక్కన కూర్చోవాలని. అది చూసి సురుచి, ఈ సింహాసనం ఎక్కడానికి అర్హత నా కొడుక్కే ఉంది, నీకు లేదు అని చెయ్యి పట్టుకొని వెనుకకు లాగి ధ్రువుని వీపుపై కొట్టింది. ధ్రువుడు ఏడుస్తూ పెద్ద తల్లి చేసిన దానికి తండ్రి పట్టించుకోకుండా ఉండడం ఏడుస్తూ తల్లికి చెప్పాడు. సునీతిపై చెంగుతో ధ్రువుడు కన్నీటిని తుడుచుకొని తన కన్నీరు అరచేతిలో తుడుచుకొని ఇలా అంది. ధ్రువ, మీ పెద్దతల్లి రాజు మొదటి భార్య కావున వారికే సింహాసనము మీద కూర్చునే అధికారముంది. మనకు లేదు. మనం దురదృష్టవంతులం. మనకు రాజు గారి సింహాసనము ఎక్కే అధికారం లేదు. ఉత్తముడు పెద్దవాడైన రాజైతే నీవు అతన్ని చెప్పినట్టు చెయ్యాల్సిందే అని కంటనీరు పెడుతూ ఉన్న తల్లిని కన్నీళ్లు తన చిట్టి చేతులతో తుడిచి, అమ్మ, అన్న రాజైతే రాజ్యాలను ఈ రాజు సిరి సంపదలు రాజ్యం ఇచ్చిన వాడు మనకు ఇవ్వడా? ఇదిగో నా మాట విను. ఈ రాజు భోగాలు, ఈ ఐశ్వర్యాలు నాకు వద్దు. దేవతలకు పైనున్న సూర్యచంద్రులు ఉన్నంతకాలం నేను ఉండాలని సంకల్పించుకుంటున్నాను. నేను తపస్సు చేసుకుంటాను అని తల్లికి చెప్పి నగరం వదిలి అడవిలో.